ఈ మొదటి అధ్యాయం మొదటి వచనాలలోనే దేవుడు చేసే సృష్టి కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన చేసే కార్యం ఏంటంటే, మొదటి దినమున క్రీస్తు పోలిక, క్రీస్తు సారూప్యం నీలోనికి రావటం కొరకు ఆయన మొట్టమొదటిగా చేసే కార్యం ఏమిటంటే కమ్ముకున్న చీకటి నుండి దూరపరుస్తున్నాడు. Praise the Lord, హల్లెలూయా. చూడండి మూడో వచనంలో, రెండో వచనం, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను. చీకటి ఏముంది? చీకటి ఎలా ఉంది? అగాధ జలముల పైన కమ్ముకొని ఉంది. దేవుడు భూమి ఆకాశమును సృజించాడు. సృజించినప్పుడు ఎలా సృజించాడు? చాలా అద్భుతంగా సృజించాడు. ఆదామును సృజించినప్పుడు దేవుడు అద్భుతంగా సృజించినట్లుగా సృష్టిని కూడా దేవుడు అద్భుతంగా సృష్టించాడు. కానీ సృష్టి ఏమైపోయిందో తెలుసా? చీకటి చేత కమ్ముకుంది. మూడు విషయాలు చెప్తున్నాడు: నిరాకారము, శూన్యము, చీకటి. నిరాకారము, శూన్యము, చీకటి. ఒక ఆకారం లేదు, ఎంటీ అయిపోయింది, చీకటితో నింపబడ్డది సృష్టి. ఇక్కడ సృష్టిలో జరిగిన పరిస్థితే మనందరి జీవితాల్లో కూడా జరుగుతుంది. చీకటి యొక్క ప్రభావం ఏం చేస్తుందంటే మనిషి జీవితాన్ని కమ్ముకొని దేవుని యొక్క చిత్తమును అనుభవించకుండా ప్రతి ఒక్కరి జీవితంలో చీకటి వ్యవస్థ పనిచేస్తుంది. దేవుని యొక్క అద్భుతమైన చిత్తం ఏంటంటే ఆ చీకటి నుండి మనలను వేరు చేయాలనుకుంటున్నాడు. Praise the Lord. చీకటిని వేరుపరచెను. దేవుడు వెలుగును చీకటిని ఏం చేస్తున్నాడు? వేరుపరుస్తున్నాడు. మన జీవితంలో కమ్ముకున్నటువంటి చీకటి నుండి దేవుడు వేరుపరచాలనే ఆశ కలిగి ఉన్నాడు. ఈ లోకంలో నువ్వు జీవించే కాలమంతట్లో కూడా దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే చీకటి నుండి నువ్వు వేరు కావాలి. చీకటి అంటే బైబిల్ గ్రంథం చెబుతుంది, అంధకార రాజ్యానికి అధికారి ఎవడంటే సైతాను. కొలసి పత్రిక ఒకటి పదమూడులో పౌలు భక్తుడు అదే చెబుతున్నాడు. అంధకార సంబంధమైన అధికారము నుండి దేవుడు మనలను విడుదల చేశాడు. ఆ అధికారమునకు అధికారి, ఆ వ్యవస్థకు అధికారి ఎవరంటే సైతాను. వాడు చీకటి సంబంధమైన వాడు, చీకటి వ్యవస్థకు అధికారి. ఇప్పుడు దేవుడు సృజించినటువంటి మనుషులను వాడు ఏం చేయాలనుకుంటున్నాడంటే చీకటి వ్యవస్థలోనికి నడిపించాలనుకుంటున్నాడు. చీకటి వ్యవస్థలో ఉండే క్రియలేమిటి? రోమాపత్రిక చూడండి, రోమాపత్రిక పదమూడవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తున్నాడు. రోమ అంధకార క్రియలను విసర్జించి, ఏమిటా అంధకార క్రియలు? చదవండి ఇంకా. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు కామ విలాసములైనను లేకయు పోకిరి చేష్టలు, ఇవన్నీ అంధకార క్రియలు. ఎఫెసీ పత్రిక ఐదో అధ్యాయంలో కూడా పూర్వము మీరు చీకటి అయి ఉంటిరి అంటాడు ఎనిమిదో వచనంలో, ఐదు ఎనిమిదిలో. ఎఫెసీ పత్రిక ఐదు ఎనిమిది చూడండి దయచేసి. పూర్వము మీరు చీకటి అయి ఉంటిరి. ఏంటా చీకటి? రెండో వచనం నుండి చదివితే ఆ క్రియలు అక్కడ కనబడతాయి. ఆ క్రియల చేత మనం అందరం నింపబడ్డాం, ప్రపంచ ధర్మము చొప్పున ఈడువబడ్డాం. కానీ పరిశుద్ధాత్మ దేవుడు మనందరి జీవితాలలో ఏం చేయాలనుకుంటున్నాడో తెలుసా? యేసు క్రీస్తు ప్రభువు వారి యొక్క పోలిక మన జీవితంలోనికి రావటం కొరకు కమ్ముకున్న చీకటి నుండి ఆయన వేరు చేయాలనుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కమ్ముకున్న చీకటి నుండి వేరు చేయాలనుకుంటున్నాడు. చీకటి వ్యవస్థ నుండి, చీకటి క్రియల నుండి, చీకటి పనుల నుండి నువ్వు వేరు కాకపోతే క్రీస్తు సారూప్యములోనికి రాలేవు. మొదటి దినములో జరిగినటువంటి వేరు చేయబడే అనుభవం యవనస్తుడా నీ జీవితంలో జరగాలి. చీకటితో మనకు పొత్తు లేదు. కొరింథీయులకు రాసిన పత్రికలో పౌలు అదే అంటాడు, వెలుగుకు చీకటికి పొత్తు లేదు. చీకటి వ్యవస్థతో, చీకటి విషయాలతో, చీకటి సహవాసాలతో నువ్వు జీవించడానికి వీల్లేదు. నువ్వు సంఘంలోనికి వచ్చిన తర్వాత కూడా వాక్యం వినొచ్చు, వాక్యాన్ని అనుసరించవచ్చు, ప్రార్థన చేయొచ్చు, పాటలు పాడొచ్చు, కానీ చీకటి మళ్ళీ నిన్ను కమ్ముకోవచ్చు కూడా. యేసు ప్రభు అదే అంటాడు యోహాను సువార్త పన్నెండో అధ్యాయం, ఏ యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఐదో వాక్యంలో యేసు ప్రభు అంటాడు, ఒకసారి నువ్వు రక్షణ పొంది సంఘంలోనికి వచ్చావు, పరిశుద్ధమైన కార్యక్రమాల్లో పాలు పొందుతున్నావు, అన్ని విషయాల్లో స్థిరంగా ఉన్నావు, చీకటి నుంచి వేరైపోయావు, కానీ మళ్ళా చీకటి కమ్ముకునే అవకాశం ఉంది. ముప్పై ఐదో వచనం చూడండి, పన్నెండు ముప్పై ఐదు. అందుకు యేసు, ఆ వెలుగు మీ మధ్య నుండును, చీకటి మిమ్మును కమ్ముకొనకుండునట్లు. ఈ రోజున ఎంతో మందిని మరలా చీకటి కమ్ముకుంటుంది. క్రీస్తు సారూప్యం నీ యందు ఏర్పడకుండునట్లుగా చీకటి అనేక రీతులుగా కొంతమందిని కమ్ముకుంటుంది. శరీర ఇచ్చలు విడిచి వచ్చినటువంటి బలహీనతలలోనికి ఎంతోమంది యవనస్తులు మళ్ళా లాగబడుతున్నారు. ఎంతోమంది యవనస్తులు తీర్మానాలు ప్రారంభంలో బలంగా చేస్తారు, కానీ మరలా లాగబడతారు. జనవరి ఒకటో తారీఖు బలమైన తీర్మానం చేస్తాడు, బలమైన తీర్మానాలు చేస్తారు. దేవుని కోసం ఈసారి చాలా జాగ్రత్తగా ఉండాలని, పరిశుద్ధంగా ఉండాలని, ప్రార్థించాలని, ఏ పాపం చేయకూడదని, ఏది చూడకూడదని. ఈ రోజున చీకటి వ్యవస్థ యవ్వనస్తులను ఎంత దారుణంగా లాగుతుందంటే, ఏదో ఒక రకంగా నువ్వు క్రీస్తు సారూప్యంలోనికి మార్చబడకుండునట్లుగా, ఈ సత్యం నీకు అర్థం కాకుండా సాతాను సెల్ ఫోన్ల ద్వారా ఆకర్షిస్తూ ఉంటాడు. ఈ రోజున ఎంతమంది సెల్ ఫోన్లకు బానిసలైపోయారో యవ్వనస్తులు, ఎంతోమంది. నాకు తెలిసిన ఒక సహోదరుడు, సాతాను ఎంత భయంకరుడో తెలుసంటే, చిన్నదాంతో ప్రారంభిస్తాడు, నీ జీవితాన్ని పెద్ద గొయ్యిలో వేస్తాడు. దాంట్లో సెల్ ఫోనే కావచ్చు ఒకటి. ఇక్కడ కూర్చున్న మీలో ఎంతమంది సెల్ ఫోన్కు అడిక్ట్ అయి ఉన్నారో నాకు తెలియదు. నీ జీవితంలో క్రీస్తు సారూప్యం నీకు రాకుండా సాతాను పెట్టినటువంటి ఒక ఆయుధం నీ చేతిలోనే ఉంది, జాగ్రత్త. అంధకార సంబంధమైన అధికారం నీ జీవితంలోనికి రావటం కోసం నీ చేతిలోనే ఉండొచ్చేమో బహుశా. కొన్నిసార్లు కొంతమంది అంటారు, అన్నా నేను ప్రార్థన చేయలేకపోతున్నా, వాక్యం చదవలేకపోతున్నా. ఎందుకురా బాబు, ఎందుకు, ఏమైంది, బాగానే ఉన్నావు కదంటే. నాకున్న ఫోన్ కూడా నేను ఏం చేసానో తెలుసా, నేలకు కొట్టి పగలు కొట్టాను. నాకు అప్పుడు అర్థమైంది, ఫో ప్రార్థన చేయట్లేదు, వాక్యం చదవట్లేదు, అసలు దేవుని కోసం జీవించలేకపోతున్నా అంటూ నా ఫోన్ నేను నేలకేసి పగలు కొట్టాను. నాకు అప్పుడు అర్థమైపోయింది. అంటే ఈ ఫోన్ ఏం చేస్తుంది, దేవుని కొరకు జీవించకుండా అతని జీవితాన్ని పూర్తిగా స్వాధీనపరచుకుంటుంది. పిల్లరా, ఒకసారి ఆలోచించండి. దేవుని యొక్క సత్యం నీ జీవితంలో జొప్పించబడకుండా ఒకవేళ ఏదైనా నిన్ను ఆకర్షిస్తుందా? ఆకర్షిస్తుందా? యవనస్తుడా, యవనస్తురాలా, చీకటి మరలా నిన్ను కమ్ముకునే ప్రమాదం ఉంది. చీకటిని ఎంతోమంది చీకటి ఎంతోమందిని కమ్ముకుంది. ఇస్కరియోతు యూదాను చూడండి మీరు. యోహాను సువార్త పదమూడో అధ్యాయంలో యేసుక్రీస్తును అప్పగించిన తరువాత ఒక అద్భుతమైన మాట ఉంటుంది, మీరు చూడండి అది. యోహాను సువార్త పదమూడో అధ్యాయం, యేసుక్రీస్తును అప్పగించిన తరువాత పదమూడో యోహాను సువార్త పదమూడో అధ్యాయం ఆ రెండో వచనం చూడండి. మొదట, వారు భోజనము చేయుచుండగా ఆయనను అప్పగింపవలెనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదా హృదయములో అపవాది ఇంతకు ముందే ఆలోచన, మొట్టమొదటిగా ఆలోచన పుట్టించాడు. ఆ తరువాత ఆయన ముక్క పు ముక్క పుచ్చుకున్న తర్వాత ఏం జరిగింది? ఇరవై ఆరో వచనం చూడండి. అందుకు యేసు, నేను ఒక ముక్క ముంచి ఎవనికి ఇచ్చేదనో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదాకి ఇచ్చాను. వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను ఆలోచనలో మొదట ప్రవేశించింది, ముక్క పుచ్చుకోగానే ఇప్పుడు డైరెక్ట్గా లోపటికి ప్రవేశించింది. తర్వాత యూదా యొక్క చరిత్ర ఎలా మారిపోయిందో తెలుసా? చూడండి ముప్పై వచనం చదవండి. వాడు ఆ ముక్క పుచ్చుకొని వెంటనే బయటికి వెళ్ళిపోయాను. అప్పుడు రాత్రి వేళ. ఎందుకు అది రాయించాడు? అప్పుడు రాత్రి వేళ. మీరు అర్థం చేసుకుంటున్నారా? క్రీస్తుకు మనము వ్యతిరేకముగా జీవించే అనుభవాన్ని, పరిస్థితులను సాతాను మన జీవితంలో కల్పించటం కోసం వాడు ఉపయోగించే పద్ధతులు ఎన్నెన్నో ఉన్నాయి. నీ జీవితాన్ని చీకటిలోనికి తీసుకెళ్ళాలి, చీకటి వ్యవస్థలో నిన్ను ఈడ్చివేయాలి. చిన్నదానితో ప్రారంభిస్తాడు. అది ఆలోచనే కావచ్చు, ఈవెన్ ఆలోచన నీ జీవితంలోనికి వస్తున్నప్పుడు సత్యానికి విరోధంగా, సంఘమునకు విరోధముగా, క్రీస్తుకు విరోధంగా దాన్ని వెంటనే నువ్వు బ్రేక్ చేయి. ఆమేన్, ఆమేన్. నిన్నేదైనా పరిశుద్ధత నుండి దూరం చేయటానికి ఏదైనా పని చేస్తున్నప్పుడు నువ్వు గ్రహించు, ఇది చీకటి వ్యవస్థ యొక్క క్రియ. ఇవన్నీ ఆలోచన. ఎంతోమంది యవనస్తులు ఆలోచనల చేత చెడిపివేయబడుతుంటారు. దేవుని కోసం బలమైన తీర్మానాలు చేస్తారు, కానీ ఆలోచన కొన్నిసార్లు తొందర చేసి ఐక విచారాల చేత, కొన్ని వ్యవహారాల చేత, పరిస్థితుల చేత అణిచివేయబడి మరలా చీకటి కమ్ముకునే పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతారు. ప్రియ యవనస్తుడా, యవనస్తురాలా, నీ జీవితంలో ఏది కమ్ముకుంటుంది? పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనల్ని కమ్ముకొనుగాక. మొదటి దినమున దేవుడు క్రీస్తు సారూప్యంలోనికి మనల్ని మార్చబడటం కోసం చీకటిని వేరు చేయాలనుకుంటున్నాడు. చీకటితో నువ్వు సహవాసం చేయటానికి వీలు లేదు. చాలామంది వెలుగులో నడుచుతున్నామని అనుకుంటారు, కానీ ఇంకా చీకటిలోనే ఉన్నారు. యోహాన్ అదే అంటాడు. మొదటి పత్రిక, యోహాన్ రాసిన మొదటి పత్రిక చూడండి దయచేసి. యోహాన్ రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వాక్యం, రెండో అధ్యాయం తొమ్మిదో వాక్యం చదవండి దయచేసి. మొదటి యోహాను పత్రిక, యోహాన్ రాసిన చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల, సహవాసము గలవారమని చెప్పుకుంటూ కొంతమంది చీకటిలో నడుస్తున్నారు. ప్రియులారా, కొంతమంది సహవాస ఆయనతో సహవాసము గలవారమని చెప్పుకుంటూ ఎక్కడ నడుస్తున్నారు? వీళ్ళు చెప్పుకునేదేమో సహవాసం మేము ఉన్నాం. ఎక్కడున్నాం? సహవాసంలో ఉన్నాం, ప్రార్థనలో ఉన్నాం, చర్చిలో ఉన్నాం, సంఘానికి వెళ్తున్నాం చెప్పుకునేది, కానీ నడిచేది ఎక్కడ? చీకట్లో. ప్రియ సోదరి సోదరుడా, నీ నడక ఏ దిశగా వెళ్తుందో ఒకసారి ఆలోచించుకో. చీకటి వైపుకు వెళ్తుందా? చీకటి ఛాయలలోనికి వెళ్తుందా? చీకటి మార్గాలలోనికి వెళ్తుందా? రెండు తొమ్మిదిలో చీకటి అంటే ఏమన్నాడు అక్కడ చూడండి. రెండు తొమ్మిది. తన సహోదరుని ద్వేషించువాడు, ఓ ద్వేషము కూడా చీకటి యొక్క ప్రభావమే, నువ్వెప్పుడు మర్చిపోవద్దు. అందుకే సంఘంలో మనం సహోదరుని ద్వేషించడం అనేది చాలా ప్రమాదకరమైనటువంటి పని. ఎటువంటి వ్యక్తినైనా ద్వేషించటం, ద్వేషం అనేది ఒక చీకటి వ్యవస్థ యొక్క క్రియ. ఇదంతా మన జీవితంలో నుండి యేసు నామమున దూరమైపోనుగాక. హల్లెలూయా. క్రీస్తు పోలిక ఆయన రూపం మనలోనికి రావటం కొరకు మనము నడుచుచున్న ప్రతి చీకటి ఛాయలు యేసు నామమున వెళ్ళిపోవునుగాక. ఆమేన్. నీ ముందుకు వచ్చినప్పుడు చీకటితో నువ్వు ఇదే మాట్లాడాలి. ఏ చీకటి, ఏ చీకటి క్రియ, ఏ చీకటి ఆలోచన, యేసు నామమున పో.
పో అంటే పోద్దా? పోతుందా? పోతుందా లేదండి? పోదా? ఆదికాండం ఒకటో అధ్యాయంలో మూడో వచనంలో దేవుడు ఏమన్నాడు? ఏమన్నాడు? చీకటిని వేరు చేశాడు, వెలుగు కమ్మని పలుకగా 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 ఏంది అర్థం కావట్లే నాకు. పలుకగా కలిగేను అనండి. పలుకగా కలిగేను, పలుకగా కలిగేను. దేవునికి స్తోత్రం. నువ్వు కూడా పలుకు, పలుకు. నీ నీ మార్గాలలో, నీ త్రోవలలో, నీ పరిస్థితులలో చీకటి ఛాయలు ఒకవేళ ఉంటే పలుకు, వెలుగు కలుగుతుంది. ఆమేన్, ఆమేన్. పలుకుకు ఆ శక్తి ఉంది. జీవన్ మరణములు నాలుక వశం. పలుకు, పలుకు, పలుకు.